పిల్లలకు వేసవి సెలవులు వచ్చాయంటే ఆటల మీద ఎక్కువ మక్కువ చూపుతారు. కానీ తల్లిదండ్రులు పిల్లలకు క్రమశిక్షణగా పెంచడానికి ఇండోర్, అవుట్డోర్ గేమ్స్లో ఎక్కువ శిక్షణ ఇప్పిస్తుంటారు. అవుట్డోర్ గేమ్స్ కంటే ఇండోర్ గేమ్ షోలో శిక్షణ ఇప్పించడంలోనే తల్లిదండ్రులు ఎక్కువగా మక్కువ చూపుతారు. అందులో మెదడుకు మేతగా ఆలోచించే చదరంగం ఆటపైన, శిక్షణ పైన తల్లిదండ్రులు ఎక్కువగా మక్కువ చూపుతారు. తమ పిల్లలకు చదరంగం ఆట నేర్పిస్తే చదువులోనూ చురుగ్గా ఉంటారని ఆలోచిస్తూ చదరంగంగా ఆట నేర్చుకోవడానికి ఎక్కువ మక్కువ చూపుతుంటారు.
నా పేరు Kankati Anup Kumar, genius chess academy director. Karimnagarలో మనం 2009లో chess అనేది ట్రైనింగ్ క్లాస్ స్టార్ట్ చేశాం. ఫస్ట్ chess నేర్చుకోవడం చాలా ఈజీ, బట్ Karimnagarలో నెంబర్ ఆఫ్ కిడ్స్ కూడా చాలామంది కిడ్స్ నేర్చుకుంటున్నారు. chess అనేది పాసిబిలిటీ మనం డైరెక్షన్స్, నేమ్స్, వాల్యూస్ ఇలా ఈ 3 టాపిక్స్ని తీసుకొని మనం chess ఆడడం అనేది నేర్చుకోవచ్చు. Chess is one of the subject. అంటే మన పాసిబిలిటీ chess అనేది ప్రాక్టికల్ అండ్ థియరీ రెండు ఉంటాయి. ఈ రెండు నేర్చుకోవాల్సి ఉంటుంది. chess ఒక లాంగ్వేజ్, బట్ chess గేమ్ని 3 పార్ట్స్గా డివైడ్ చేశారు. chess అనేది కూడా ఈజీగా ఇండోర్ అండ్ అవుట్డోర్, అంటే chess గేమ్స్లలో ఇంట్లో కూర్చొని ఈజీగా కిడ్స్కి ఇప్పుడు సమ్మర్లో నేర్చుకోవడానికి ఈజీగా ఆడుకోవడానికి పాసిబుల్ అవుతుంది.
స్కూల్ లెవెల్ నుండి ఈ ఆట నేర్చుకోవడం వల్ల మెదడుకు చురుగ్గా పనిచేస్తుంది, చదువులో కూడా చురుగ్గా ఉంటారని, ఈ ఆటలో కూడా ఉన్నత శిఖరాలు అధిరోహించవచ్చని, ఈ ఆటలో ప్రత్యర్థి ఎత్తుకు పై ఎత్తుగా వేస్తూ ముందుకు సాగుతూ విజయం సాధించడం చాలా ముఖ్యం. చదరంగం నేర్చుకోవడం చాలా సులువైన పద్ధతి అంటున్నారు జీనియస్ అకాడమీ కోచ్ అనూప్. దాన్ని మూడు భాగాలుగా విభజించవచ్చని, డైరెక్షన్, మెయిన్స్, వాల్యూస్ ఇవి నేర్చుకుంటే chess ఆడడం చాలా సులువు అని, దీనికి థియరీ, ప్రాక్టికల్స్ రెండు నేర్చుకోవాలని, chess ఆడడం వల్ల పిల్లలు చాలా ఉల్లాసంగా ఉంటారని నిర్వాహకులు అనూప్ local18కు తెలిపారు. గత కొన్ని సంవత్సరాలుగా దాదాపు 3000 నుండి 5000 మంది పిల్లలకు ఇక్కడ శిక్షణ ఇచ్చామని, ఈ అకాడమీ నుండి నేషనల్ వరకు చాలామంది పిల్లలు అర్హత సాధించారని, ఇంకా చాలా మెలకువలు నేర్చుకుంటున్నారని జీనియస్ అకాడమీ కోచ్ అనూప్ తెలిపారు.
బేసిక్గా నాలెడ్జ్ పరంగా కాకుండా థింకింగ్ లెవెల్స్ కానీ, వాళ్ళ దాంట్లో ప్లానింగ్ కానీ, chess ఆడడం వల్ల సబ్జెక్ట్లో కానీ, మీకు ఎడ్యుకేషన్లో కానీ chess వల్ల కొన్ని ఉపయోగాలు ఉన్నాయి. Karimnagarలో ఇప్పటి వరకు చాలా మనం ఓవరాల్గా 5,000 to 6,000 కిడ్స్కి ట్రైనింగ్ ఇచ్చాం. 2009 నుంచి ఇప్పటివరకు 15 సంవత్సరాల్లో మన పిల్లలు కూడా జీనియస్ chess అకాడమీ నుంచి ఇంటర్నేషనల్ లెవెల్ ఫిడే రేటింగ్ క్రీడాకారులుగా గుర్తింపు పొందారు. దాదాపు 35 మంది క్రీడాకారులు గుర్తింపు పొందారు. 5 సంవత్సరాల పిల్లలు లేదా 4 సంవత్సరాల పిల్లలు కూడా మన అకాడమీలో చాలామంది నేర్చుకుంటున్నారు. ప్రతిరోజు కూడా కరీంనగర్లో 3 అంటే బ్రాంచెస్ని మనం ఓపెన్ చేసాం. కరీంనగర్లో వచ్చి ఒకటి జ్యోతినగర్, ఒకటి బ్యాంక్ కాలనీ అండ్ కమాన్. ఈ ఏరియాలో మీరు టైమింగ్స్ వచ్చి మార్నింగ్ 9:30 to 10, 11:30, evening వచ్చి మీకు 4 నుంచి 8 వరకు క్లాసెస్ జరుగుతున్నాయి. 2 సంవత్సరాల వరకు chess నేర్చుకోవడానికి నేషనల్స్ వెళ్ళాలంటే ఒక 2 ఇయర్స్ వరకు డెడికేట్గా ప్రాక్టీస్ చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు భారతదేశంలో మోస్ట్ టాప్ ఇంటర్నేషనల్ లెవెల్ టోర్నమెంట్స్లో గ్రాండ్ మాస్టర్స్లో విశ్వనాథ్ ఆనంద్ తర్వాత ఎంతోమంది క్రీడాకారులు, యువ క్రీడాకారులు వచ్చారు. అందులో గుకేష్ కానీ, అర్జున్ కానీ, ప్రజ్ఞానంద వంటి క్రీడాకారులు వరల్డ్ లెవెల్ టోర్నమెంట్స్లో కూడా మంచి గుర్తింపు పొందారు. ఇప్పుడు భారతదేశం ఇక ముందు కూడా అగ్రరాజ్యాలతో పోటీపడి chess క్రీడని అనేది తర్వాత కూడా వరల్డ్ ఛాంపియన్షిప్ కూడా మన ఇండియానే గెలుస్తుందని ఆశిస్తున్నాను.